మీ ఇంట్లో దుష్టశక్తులు ఉన్నాయని మీకు కనిపించే సూచనలు ఇవే. అలానే కాకుండా మీ ఇంట్లో దుష్టశక్తులు ఉంటే మీకు తప్పకుండా ఇలానే జరుగుతుంది. ఇలాంటి సిమ్టమ్స్ కనుక మీకు కనిపిస్తే ఖచ్చితంగా మీ ఇంట్లో దుష్టశక్తులు ఉన్నాయని మీరు అంచనా వేసుకోండి. అలానే కాకుండా దుష్టశక్తుల నుంచి మీరు బయటపడాలంటే ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఖచ్చితంగా ఆచరించండి. ఇలా ఆచరించేసి తప్పకుండా ఫలితం అనేది పొందండి. చాలామంది ఇళ్లలో మనం చూస్తూ ఉంటామండి, ప్రశాంతత అనేది అసలు ఉండదు కదా. అలానే కాకుండా ఏంటంటే ఇంట్లో ఏదో ఒక రకంగా సమస్యతో ఇళ్లల్లో ఖచ్చితంగా బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఏంటంటే దుష్టశక్తులు ఉన్నాయని మనం అంచనా వేసుకోవాలి. అలాంటి వాళ్ళ ఇంట్లో ఖచ్చితంగా దుష్టశక్తులు అంటే ప్రవేశిస్తూ ఉంటాయని మనకు పండితులు చెబుతున్నారు. సైన్స్ ప్రకారం దీన్ని ఏంటంటే కనుక నెగిటివ్ ఎనర్జీ అని కూడా అంటూ ఉంటారు. మీ ఇంట్లో కనుక ఇలాంటి సంకేతాలు మాత్రం అంటే కనిపిస్తే దుష్టశక్తులు ఉన్నాయని ఖచ్చితంగా మీరు ఏంటంటే గమనించుకోండి. ఇలా దుష్టశక్తులు ఉన్నాయని మీకు కొన్ని సంకేతాలు అనేవి కనిపిస్తాయి కదా, వాటిని మీరేంటంటే తిప్పి కొట్టుకోవటానికి, వాటి నుంచి మీరు త్వరగా బయటపడటానికి మీకు ఇలాంటి సూచనలు అనేవి కనిపిస్తాయన్నమాట. అసలు ఏ సూచనలు కనిపిస్తాయనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. ప్రపంచంలో దేవుడు ఉన్నాడు, దయ్యం ఉన్నాడని చాలామంది నమ్ముతూ ఉంటారు. అలానే కాకుండా కొంతమంది దుష్టశక్తులు దగ్గరికి రానివ్వకుండా రాకుండా యంత్రాలను వేయించుకుంటారు. అలానే కాకుండా కొంతమంది దేవుళ్ళ పటాలను వారి దగ్గర పెట్టుకుంటూ ఉంటారు. వారి పర్సులో నిరంతరం ఏంటంటే కనుక దేవుడి పటం ఉంటూనే ఉంటుంది. లేదంటే కనుక కొన్ని దేవుళ్లకు సంబంధించిన కైన్స్ కూడా పెట్టుకుంటూ ఉంటారు. అలా పెట్టుకోవడం వల్ల ఎలాంటి చెడునిది రాదని నమ్ముతూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటేనండి, ఒక మనిషి జీవితంలో చెడు జరిగేటప్పుడు కొన్ని అశుభ సంకేతాలు కనిపిస్తాయని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఆ సంకేతాలను ముందుగానే గుర్తించుకున్న తగు జాగ్రత్తలు తీసుకుంటే మాత్రం చాలా మంచి జరుగుతుందన్నమాట. మీ ఇంట్లో దుష్టశక్తులు ఉంటే అర్ధరాత్రి ఏంటంటే కనుక అకస్మాత్తుగా మీకు మెలకువ వస్తుంది. ఖచ్చితంగా మీరు లేవకపోయినా ఎంత నిద్రలో ఉన్నా సరే మీకు మెలకువ వస్తుందన్నమాట. అదే ఒకవేళ మీకు బ్రహ్మ ముహూర్తంలో అంటే మెలకువ వస్తే మాత్రం మీరు చాలా అదృష్టవంతులు అని మనం నమ్మొచ్చు. అలానే కాకుండా కలలో దయ్యం కనిపిస్తే మీ భవిష్యత్తులో పెద్ద సమస్యలు వస్తున్నాయని సూచిస్తూ ఉంటుందన్నమాట ఆ కల. మీకు పీడకలలు ఎక్కువగా వస్తున్నట్టయితే మీరేంటంటే కనుక ఆ కలల బారి నుంచి బయటపడాలంటే రాత్రి పడుకునేటప్పుడు ఖచ్చితంగా ఏంటంటే కనుకనండి 2 లవంగాలను దిండు కింద పెట్టుకొని పడుకోండి. ఈ చిన్న పరిహారం పాటిస్తే మీకు పీడకలలు అనేవి రాకుండా ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఇంట్లో దుష్టశక్తులు ఉంటే ఖచ్చితంగా ఒక విషయం గుర్తుపెట్టుకోండి. మన ఇంట్లో మనం పెంచుకునే పూల మొక్కలు కావచ్చు, తులసి మొక్క కావచ్చు, తొందరగా ఏంటంటే కనుక ఎండిపోతుంది. అలా ఎండిపోయిన మొక్కల్ని మన ఇంట్లో మనం ఉంచుకోకూడదు. వెంటనే తీసేసి వాటిని బయట పడేయాలి. అలా పడేయకపోతే మనకు ధన సమస్యలు ఎక్కువగా వస్తాయి, డబ్బుకు సంబంధించిన కష్టాలు వస్తూ ఉంటాయన్నమాట. అలాగే కాకుండా ఏంటంటే కనుక వాటిని తీసేసి దూరంగా పడేసి కొత్తవి తెచ్చి మళ్ళీ పెట్టుకుంటే చాలా మంచిదన్నమాట. ఇక అనంతరం ఏంటంటే హిందూ ధర్మంలో ఇంట్లో పాలు పొంగితే చాలా మంచి శుభసూచికంగా మనం భావిస్తూ ఉంటాం. కానీ మన ఇంట్లో ఎల్లప్పుడూ పాలు పొంగిపోవటం, పాలు అంటే మాడిపోవటం లేదా చేతిలో నుంచి జారి కింద పడిపోవటం ఇలా పదే పదే జరుగుతున్నట్టయితే మీరు ఏంటంటే గనక మీ ఇంట్లో ఖచ్చితంగా దుష్టశక్తులు ఉన్నాయని అంచనా వేసుకోండి. అలానే కాకుండా ఏంటంటే గనకనండి మీ ఇంట్లో ఉన్న అంటే మీ ఇంట్లో ఉన్న ఏంటంటే కిటికీల తలుపులను మూసివేయి అంటే వేసినప్పుడు నిరంతరం శబ్దం వస్తే మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్టే అనమాట. మీ పూజ గదిలో అంటే విరిగిపోయిన దేవుడి పటాలు ఉంచుకోవటం కూడా దీనివల్ల కూడా ఏంటంటే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. దేవుడి అంటే పూజలో సమర్పించిన పువ్వులు వాడిపోతాయి కదా, వాటిని వెంటనే మనం తొలగించుకోవాలి. చాలామంది కూడా ఏంటంటే తర్వాత పడేద్దాంలే, తర్వాత వేసొచ్చాంలే, తర్వాత తీసుకెళ్దాంలే అనుకుంటాం. కానీ అవి దరిద్రాన్ని ఆవహిస్తాయన్నమాట. దరిద్రానికి ఆహ్వానం పలుకుతాయి ఆ పూలు. కాబట్టి ఏంటంటే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, కిటికీలు మూసున్నప్పటికీ కూడా తలుపులు వేసినప్పటికీ కూడా కొన్ని శబ్దాలు మన ఇంట్లో వస్తుంటాయి. అలా వస్తే మాత్రం వాటిని మనము అంటే విన్నామనుకోండి, వాటిని మనము అంటే చిన్నగా కూడా వినిపించినా అవి మన ఇంట్లో దుష్టశక్తులకు కారణమవుతాయి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే దేవుడికి పెట్టిన పూలు కూడా వాడిపోయినవి ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలండి. అలా కనుక అంటే ఉంచుకుంటే చాలా మంచిదనమాట. అంటే ఉంచుకోకపోవటమే చాలా మంచిదని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత ఏంటంటే ఇంట్లో ఉన్న వస్తువులు తరచూ అంటే కనిపించకుండా పోతాయి. మీ ఇంట్లో ఉన్న వాటర్ అంటే ట్యాపులు ఉంటాయి కదండి, వాటి నుంచి నిరంతరంగా ఏంటంటే నీళ్లు లీక్ అవుతూ ఉంటాయి. అలా కాకూడదండి. అలా కనుక అయినాయి అనుకోండి, మీ ఇంట్లో ఎల్లప్పుడూ కూడా అండి దృశ్యశక్తులు తిరుగుతూ ఉంటాయన్నమాట. నీళ్లు ఎక్కువగా కింద పోతే ఏమవుతుందంటే కనుక డబ్బు కూడా అలాగే ఖర్చు అయిపోతూ ఉంటుందన్నమాట. సంపాదన నిలవదు. కాబట్టి ఏంటంటే వాటర్ లీకేజ్ కాకుండా జాగ్రత్త పడండి. ఏదో ఒక తెలియని బాధ మీ కుటుంబాన్ని వెంటాడుతూ ఉంటుంది. అనవసరమైన అంటే కలలు, అలానే కాకుండా అనవసరమైన కలహాలు, అలాగే వచ్చేసి ఒకరిని ఒకరు నిందించుకోవటం, ఒకరిని ఒకరు తిట్టుకోవటం, ఒకరిని ఒకరు ఏంటంటే కనుక కోపమించుకోవటం, ఇలాంటివన్నీ కూడా మీ ఇంట్లో సర్వసాధారణంగా జరుగుతూ ఉంటాయన్నమాట. కాబట్టి ఇలాంటి సిమ్టమ్స్ కనిపించినా మీకు చెడు జరుగుతుంది అని మీరు అంచనా వేసుకోండి. ఆ తర్వాత ఏంటంటే కనుకనండి చాలా వరకు కూడా 6 దాటాక సూది, ఉప్పు, నూనె, కోడిగుడ్డు, అలాగే కాకుండా ఇంటికి ఇలాంటి వస్తువులను మాత్రం తెచ్చుకోకూడదు. ఇవి శని స్థానాలుగా చెప్పబడతాయి. కాబట్టి సాయంత్రం సమయాలలో ఈ వస్తువులను కొనుగోలు చేస్తే మాత్రం వీటితో పాటు శని కూడా మీ వెంటనే వస్తూ ఉంటుందన్నమాట. ఇక సాయంత్రం సమయాలలో ఏంటంటే పెరుగు, కూరగాయలు, అలాగే కాకుండా మిరప పొడిని అలాగే ఎవ్వరికి ఇవ్వరాదనమాట. వీటిని లక్ష్మీ స్థానాలుగా చెబుతూ ఉంటారు. అలాగే సాయంత్రం సమయాలలో ఏంటంటే తులసి చెట్టుని తాకరాదు. ఒకవేళ ఇలా కనుక మీరు తాకితే మీకు చాలా చాలా సమస్యలు వస్తాయి. అవి కూడా ఏంటంటే కనుక పెద్ద పెద్ద డబ్బు సమస్యలు వస్తాయి. ఇల్లంతా కూడా చెడిపోతుంది. ఇంట్లో ఉండే మనుషుల మధ్య ఏంటంటే విభేదాలు వచ్చి నువ్వెంత అంటే నేనెంత అనే స్థాయికి వెళ్తారనమాట. అందుకే రాత్రి సమయాలలో అసలు కూడా తులసి చెట్టుని తాకకండి. మీ ఇంట్లో ఐశ్వర్యం అనేది కూడా తరిగిపోతుంది. రాత్రి సమయాలలో గజ్జల శబ్దం వినిపిస్తే ఎవరైనా సరే భయపడతారు. అర్ధరాత్రి సమయాలలో గజ్జల శబ్దం వినిపిస్తే అది అశుభ సూచకం కావచ్చు. అంటే కాబట్టి ఏంటంటే కనుక అలాంటి సిమ్టమ్స్ రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఏంటంటే వారానికి 2 సార్లు అయినా సరే ఇంట్లో ధూపం వేసుకుంటూ ఉండాలి. అలా కనుక వేసుకుంటే నెగిటివ్ ఎనర్జీ అనేది రాదు. గజ్జల సౌండ్ కానీ, కుక్కల అరుపులు కానీ, లేదంటే కుక్కలు ఏడ్చే శబ్దం కానీ ఇలాంటివి రాకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. చాలామందిని మనం చూస్తూ ఉంటాం కదా, మన ఇంటి ముందే నించొని కుక్క అరుస్తూ ఉంటుందన్నమాట. అసలు అది ఎందుకు అరుస్తుందో ఎందుకు ఏడుస్తుందో తెలియదు. కానీ కుక్క ఏడుపు చాలా వరకు కూడా అండి అశుభానికి దారి తీస్తుంది. అదేంటంటే కనుక పెద్ద అంటే పెద్ద పెద్ద అనార్థాలను తెచ్చిపెడుతుందన్నమాట. అందుకే కుక్క ఎప్పుడైనా సరే మీ ఇంటి ముందు ఏడుస్తున్నా, అది 12 గంటల వరకు కావచ్చు, 1 వరకు కావచ్చు, ఎప్పుడైనా సరే మీ ఇంటి ముందుకు వచ్చి ఏడుస్తున్న కుక్క సరే, అరుస్తున్నా సరే దాన్ని ఎలగొట్టండి. అలానే కుక్క అరుస్తుంది కదా అరవని దాని ఇష్టమని వదిలేయకండి, ఎలగొట్టండి, అది మంచిది కాదనమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక మీరండి సాయంత్రం 6 దాటిన తర్వాత ఇంట్లో ఎప్పుడు కూడండి చీపురుతో ఇల్లుని ఊడ్చకూడదు. ఎందుకంటే కనుక లక్ష్మీదేవి రూపము చీపురు కదా, అంటే అలా పరిగణిస్తూ ఉంటాము. చీపురుని ఎప్పుడు కూడా ఏంటంటేనండి తలుపు దగ్గరే పెట్టుకొని ఉంచుకోవాలి, అది చాలా మంచిది. అలానే కాకుండా 6 గంటలు దాటిపోయిన తర్వాత లైట్లు వేసిన తర్వాత చాలామంది కూడా ఊడుస్తూ ఉంటారు, అది తప్పండి, అలా చెయ్యకూడదనమాట. లక్ష్మీదేవి ఇంట్లో ఉండదు కాబట్టి ఏంటంటే అలా చెయ్యకండి. లైట్లు వేయక ముందుగా మీరు ఏంటంటే కనుక ఇంటినంతా కూడా చక్కగా చిమ్మేసుకోండి, ఊడ్చేసుకోండి. అలానే కాకుండా ఏంటంటే మీరు ఇలాంటి పనులు చేయండి, లక్ష్మీదేవి మీ ఇంట్లో అంటే ఉండకుండా వెళ్ళిపోతుందన్నమాట. కాబట్టి ఇలా ఏంటంటే కనుక చెయ్యకండి. అలాగే డోర్ పక్కనే ఎప్పుడు కూడా చీపురుని పెట్టుకుంటే మాత్రం మంచి జరుగుతుంది. ఎందుకంటే కనుకనండి మీ ఇంట్లోకి చెడు శక్తులు అనేవి రావు, మంచి శక్తులు మాత్రమే వస్తాయి, మంచి శక్తులు మాత్రమే అంటే ప్రవేశిస్తాయి. ఎందుకంటే చీపురు లక్ష్మీదేవి రూపం కాబట్టి చీపురుని డోరు దగ్గర పెట్టుకోవడం వల్ల మనకు చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలానే కాకుండా చెడు అనార్థాలు అనేవి జరగవన్నమాట. చాలా వరకు కూడా మంచి జరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఇలా ఆచరించండి. శుక్రవారం రోజున ఏంటంటే ఇంట్లో ఉప్పు దీపం వెలిగిస్తే చాలా మంచిది. దీనివల్ల మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఇంటికి అంటే అదృష్ట దేవతలు అడుగు పెడతారు. మీ ఇంట్లో మీ ఇంటికి అదృష్టం పడుతుందన్నమాట. మీ ఇంట్లోకి గాలి వెలుతురు వచ్చేలాగా ఏర్పాటు చేసుకోవాలి. దీపం దేవతల యొక్క రూపం కాబట్టి స్నానం చేసిన తర్వాత ఖచ్చితంగా దీపం పెట్టుకోవాలి. అలా పెడితే దుష్టశక్తులు ఇంట్లోకి ప్రవేశించవు. మీ ఇంటి హాల్లో అంటే గోమాత ఫోటో లేదా మీరేంటంటే కనుక ఇలా ఏనుగు బొమ్మని కానీ ఎప్పుడు కూడా పెట్టుకోవాలి. అలా పెడితే ముక్కోటి దేవతల అనుగ్రహం కలుగుతుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటేనండి మీకు మంచి జరుగుతుందని కూడా మన పెద్దవారు చెబుతూ ఉన్నారనమాట. అలా చేసుకుంటే ఏంటంటే చాలా మంచిది. ఇల్లు ఎప్పుడు కూడా శుభ్రంగా ఉంచుకోండి. నిత్యం దీపారాధన చెయ్యండి. నిత్యం కూడా అంటే భగవంతుణ్ణి ఆరాధించండి. నిత్యం ఏంటంటే కనుక దీపారాధన చెయ్యకపోయినా ప్రతిరోజు చేసే వీళ్ళు కొంతమందికి ఉండదు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే దేవుడి గదిలోకి వెళ్ళి ఒక నమస్కారమైనా సరే చేసుకోండి. అలా కూడా ఏంటంటే కుటుంబం సంతోషంగా ఉండటానికి, కుటుంబంలో ఇబ్బందులు లేకుండా ఉండటానికి దేవుడు మనని కాపాడుతూ ఉంటాడనమాట. అలాగే ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, మీ ఇంటి ఆవరణంలో నిమ్మ చెట్టు, తులసి చెట్టు లేకుండా ఉండేలాగా చూసుకోండి. తుమ్మ చెట్టు అండి లేకుండా ఉండేలాగా చూసుకోండి. వాటి వల్ల ఏంటంటే కనుక దుష్టశక్తులు ప్రవేశిస్తాయి. నిమ్మ చెట్టు అనేది చాలా వరకు కూడా ఏంటంటే దుష్ట శక్తులని కలిగి ఉంటుంది. అందుకే మన పెద్దవారు మనకు చెబుతూ ఉంటారు, నిమ్మ చెట్టు మీద ఏంటంటే ఎప్పుడూ కూడా అంటే ఒకటి సమయాలలో 6 గంటలు దాటిపోయిన తర్వాత చెయ్యి వేయకూడదని చెబుతూ ఉంటారు. అలా వేస్తే దానిపై ఉండే చెడంతా కూడా మనకు తగులుతుందని కూడా భావిస్తూ ఉంటారు. కాబట్టి నిమ్మ చెట్టుని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ ఇంట్లో మాత్రం పెట్టుకోకండి, మీ ఇంటి ఆవరణంలో కూడా పెంచకండి. అలాగే కాకుండా ఏంటంటే కనుకనండి ఆడవాళ్ళు ముఖ్యంగా ఏంటంటే ఇంట్లో ప్రతినిత్యము కూడండి మనం ఏంటంటే ధూపం వేసుకుంటూ ఉండాలి. ఒకవేళ మీ ఇంట్లో చెడు జరుగుతుందని మీకు అంచనా అంటే వేసుకున్నా లేకపోతే మీరు ఏంటంటే కనుక చెడు ఇలా వస్తుందని మీరు అనుకుంటే ఖచ్చితంగా ఏంటంటే మీ ఇంట్లో తప్పనిసరిగా ధూపం వేస్తూ ఉండండి. ఇల్లు కడిగేటప్పుడు అంటే ఉప్పు పసుపుతో కడుగుతూ ఉండండి. అలాగే కాకుండా ఏంటంటే ఇంట్లో ఎప్పుడూ కూడండి మనశ్శాంతిగా ఉండేలాగా మంచి మాటలు మాట్లాడండి. మనము తల్లులు ఏం చేస్తామంటే పిల్లల్ని తీవ్రంగా తిడుతూ ఉంటాము. నువ్వు చెడిపోవాలి, నువ్వు పాడైపోవాలి, ఇలా తిట్టకూడదు. అవన్నీ కూడా ఏంటంటే దరిద్ర దేవతలకు సాంకేతం అన్నమాట. కాబట్టి పిల్లల్ని క్షపించకండి, తిట్టకండి, అలానే భర్తను కూడా తిట్టకండి. అలా తిడితే ఏంటంటే కనుక చాలా వరకు కూడా ఇబ్బందులు కలుగుతాయి. ఆ ఇంట్లో ఇంకా చెడు జరుగుతూనే ఉంటుందన్నమాట. అలాగే కాకుండా ఏంటంటే కనుక కర్పూరాన్నైనా సరే మన ఇంట్లో మనం వెలిగించుకుంటూ ఉండాలి. అలా కూడా మనకు మంచి జరగటానికి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత ఏంటంటే ఇంట్లో గొడవలు జరగకుండా, ఇంట్లోకి చెడు శక్తులు రాకుండా మనం ఏం చేయాలంటే కనుక ఎప్పుడు కూడా ఇంట్లో మనము అంటే బాత్రూంలో ఏంటంటే ఒక గాజు గ్లాసులో ఉప్పుని పోసేసి పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అనేది రాదు. ఆ ఉప్పు ఏంటంటే కనుక తీసేసుకుంటుంది. ఆ ఉప్పుని వారం రోజులకు ఒకసారి తీసి పడేస్తూ ఉండాలి. మళ్ళీ కొత్త ఉప్పుని పెట్టుకోవాలి. ఆ తర్వాత ఏంటంటే కనుక ఇంట్లోకి దుష్టశక్తులు రానివ్వకుండా మనం చిన్న చిన్న పరిహారాలు చేయాలి. ఉప్పు మూటని ఇంటి ముందు కట్టుకోవటం, లేదంటే ఉప్పు నిమ్మకాయని కలిపి ఇంటి ముందు కట్టుకోవటం, అలానే కాకుండా ఒక కొబ్బరికాయని పెట్టేసి చక్కగా గవ్వల్ని పెట్టేసి ఇంటి ముందు కట్టుకోవటం, ఇలాంటివి చిన్న చిన్నవి అంటే ఆచరిస్తే పాటిస్తే చాలా చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయండి. మన జీవితం మారిపోతుంది. దుష్టశక్తులు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతాయి. అప్పుడప్పుడు మన ఇంట్లో ఏంటంటే గనక పసుపు నీటిని చల్లుతూ ఉండాలి. అలా చల్లటం వల్ల కూడా ఏంటంటే దుష్టశక్తులు దరిదాపుల్లోకి రాకుండా వెళ్ళడానికి అవకాశం అనేది ఉంటుందని కూడా మనకు పండితులు చెబుతున్నారనమాట. కాబట్టి ఏంటంటే ఈ చిన్న చిన్న నియమాలను ఆచరించండి. ఆచరించేసి చక్కగా ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే కష్టాలను అలానే కాకుండా దుష్టశక్తులను కూడా దూరం చేసుకోండి. దుష్టశక్తులు ఉండేవారు మాత్రం ఈ చిన్న చిన్న సిమ్టమ్స్ అంటే కనిపిస్తూ ఉంటాయి. వాటిని చక్కగా చూసేసుకుని వాటిని తరిమి కొట్టుకోవచ్చు అనమాట. ఇలా మీకు కనుక పదే పదే జరుగుతున్నట్టయితే మీరు కూడా అంటే వారానికి ఒకసారి ధూపం, లేదంటే 2 వారాలకు ఒకసారి ధూపం వేసుకుంటూ ఉండండి. అలా కూడా మీకు మంచి జరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. యంత్రాన్ని ఎప్పుడు ధరించి పెట్టుకోండి. అలానే కాకుండా ఏదైనా దేవుడి ఫోటోని కూడా పర్సులో పెట్టుకుంటూ ఉండండి. ఇవన్నీ కూడా మంచికి సాంకేతం అని చెప్పుకోదగ్గ విషయం అండి. ఇలాంటి చేస్తున్నట్టయితే మన దగ్గరికి దుష్టశక్తులు రాకుండా ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట.